హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాళహస్తి శివాలయంలో ఉన్నాం. ఈ శివాలయం చాలా పురాతనమైన శివాలయం. ఇది స్వర్ణముఖి నది తీరంలో ఉన్న క్షేత్రం. ఈ దేవాలయం దేశంలోనే అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. ఈ గుడికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. ఒక రాజగోపురం ఉంటుంది. దీని ఎత్తు 120 అడుగులు. దీన్ని కృష్ణదేవరాయలు కట్టించిందిగా పేర్కొంటారు. ఇలాంటి అరుదైన దేవాలయాలు భారతదేశంలోనే కొన్ని ఆలయాలు మాత్రమే. ఈ దేవాలయంలో వాయులింగంగా ప్రసిద్ధి. ఇక్కడ శివలింగాలు, మహర్షులు, దేవతలు అంటే ఆత్రేయుడు, వ్యాసుడు, పరశురాముడు, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, ధర్మరాజు ప్రతిష్ఠించిన లింగాలు ఇక్కడ ఉండటం విశేషం. లోపల అనేక మండపాలు ఉన్నాయి. నూరుకాళ్ళ మండపం, చక్కని శిల్పాలకు నిలయం ఈ కాళహస్తి. 16 కాళ్ళ మండపంలో 1529లోనే అచ్యుత దేవరాయలు అంటే కృష్ణదేవరాయలు సోదరుడి పట్టాభిషేకం జరిగినట్టుగా ఇక్కడ అనేక ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. పురాణాలు, శివలింగాలు, పరివార దేవతలు, మండపాలు, రావుకేతు క్షేత్రము, దక్షిణామూర్తి, ఇలా అనేక శిల్పకళలకు నిలయంగా కాళహస్తి చెప్పుకోవచ్చు. ఇక్కడ దక్షిణ భారతదేశంలోనే సెకండ్ కాశీగా విరాజిల్లుతున్న దేవాలయం కాళహస్తి దేవాలయం. ఇక్కడ ఇంకో ప్రత్యేకత మనకు కనిపిస్తూ ఉంటుంది. మనకి ఎంట్రన్స్లోనే వినాయకుడి విగ్రహం ఉంటుంది. దాన్ని 20 అడుగుల లోతులోకి వెళ్ళి మనం దర్శించుకుంటారు భక్తులు. ఇది చాలా మరి భక్తులకి చాలా విశ్వాసమైన నమ్మకమైన వినాయకుడిగా ఇక్కడ అనేక మంది భక్తులు లోనకి వెళ్ళి 20 అడుగుల లోనకి దిగి అక్కడ దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడున్న పరివార దేవతలు కూడా మనకు కాశీలో అయితే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ కూడా మనకి అన్ని లింగాలు, అన్ని దేవతలు, అన్ని మండపాలు ఇక్కడ ఉండటం విశేషం. ఎందుకనే ఇది దక్షిణ కాశీగా, రెండో కాశీగా ఇక్కడ ఫేమస్ పొందిన టెంపుల్ ఇది. లోపల అనేక శిల్పకళలు, మనం బయట నుంచి చూస్తే గుడి కొంచెం అనిపిస్తుంది, కానీ లోపల వెళ్తే మనకి కొన్ని వేల సంవత్సరాల కింద రాతి కట్టడాలు, శిల్పాలు, అనేకమైన శిల్పాలు ఈ గుడిలో మనకు దర్శనమిస్తూ ఉంటాయి.
ఇక్కడ గోశాల కూడా చాలా ఫేమస్. గోశాల కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ భక్తులంతా కాశీ అంత దూరం ప్రయాణం చేయలేము అనుకున్న వారు మరి ఈ కాళహస్తి వెళ్ళి ఇక్కడ కూడా శివాలయాన్ని దర్శించుకోవచ్చు. కాశీలో ఏవైతే ఉన్నాయో ఇక్కడ గుడిలో కూడా సేమ్ అలాగనే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కాళహస్తి దర్శించుకోండి. మీకు అనేకమైన విశేషమైన ఇక్కడ శిల్ప కళలు మీకు ఇక్కడ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తాయి. మీకు అన్ని దేవతలని, లింగాలని ఇక్కడ చూసిన అనుభూతి కలుగుతుంది. మీరు తప్పకుండా కాళహస్తి దర్శించుకుంటారని ఆశ.